హాయ్ అండి, వినాయక చవితి రోజు మేమైతే ఇలా 21 రకాల వెజిటేబుల్స్తోనైతే దేవుడికి కర్రీ వేసి నైవేద్యం లాగా పెడతామండి. ఇక్కడైతే మేము 21 రకాల కూరగాయలు అయితే తీసుకున్నాను. ఇందులో ఆకుకూరలు అండ్ కూరగాయలు అన్నీ తీసుకున్నాను. ఇందులో ఆనియన్స్, ఎల్లిపాయలు మాత్రం అస్సలు వేయకూడదండి దేవుడికి నైవేద్యం లాగా. ఇప్పుడైతే ఆకుకూరలన్నీ కట్ చేసుకొని ఒక దిక్కు పెట్టుకున్నాను అండ్ ముక్కలన్నీ కట్ చేసుకొని ఇంకొక దిక్కు పెట్టుకున్నాను. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఆకుకూరలన్నీ ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ముక్కలన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మంచిగా ఫ్రై అయ్యాక టమాటా ముక్కలు కూడా వేసి ఒక 2 మినిట్స్ మగ్గనియాల. మగ్గినాక ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకోవాలండి. ఇవి మంచిగా మగ్గుతాయి. దీంట్లో మనం ఎటువంటి మసాలాలు, ఆనియన్స్ అయితే వేయకూడదండి. ఎల్లిపాయ అయితే అస్సలు వేయకూడదండి దేవుడికి నైవేద్యం లాగా పెట్టేటప్పుడు. ఇంకా దీంట్లో అయితే ఫ్రై అయ్యాక దీంట్లోకి సరిపడేంత కారము, సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. మా సైడ్ అయితే వినాయకుడికి నైవేద్యం లాగా ఈ కర్రీ అయితే చేసి పెడతారు. నచ్చితే please subscribe my channel. Thank you అండి. బాయ్.